హల్లెలూయా. దేవుని సన్నిధి అంటే చాలా మందికి చులకనగా, అలుసుగా, ఏదో తేలికగా ఉంటుంది. ఎక్కడికి వెళ్తే మనకు ఆశీర్వాదము, ఎక్కడికి వెళ్తే మనకు దీవెను అర్థం కావటం లేదు. ఇప్పుడు ఆరాధన చేసిన పాటలో నన్ను వాడుకో యేసయ్యా, ఒక్కొక్కరిని ప్రభు వాడుకుంటాడు. చప్పట్లు కొట్టే విషయంలో మిమ్మల్ని కొంతమందిని వాడుకున్నాడు, పాట పాడే విషయంలో కొంతమందిని వాడుకున్నాడు. ఏమండి, ఇప్పుడు కీర్తన భాగం ఎన్నో కీర్తన? నూట నలభై మూడో కీర్తన భాగంలో సంసోను గారిని వాడుకున్నాడు. ఈ వీడియో తీసే విషయంలో రవి గారిని వాడుకుంటున్నాడు. తర్వాత ఇక్కడ కొంతమందిని ఇప్పుడు వాడుకుంటాడు రిఫరెన్స్ అందించే విషయంలో. ఎవరిని కూడా దేవుడు విడిచిపెట్టాడు. చూడండి, ఈ కీర్తన చదివిన దానిని బట్టి, దేవుడు వాడుకున్న దానిని బట్టి అతనికి జీతం ఇస్తాడు తప్పకుండా. దేవునికి స్తోత్రం. మీరు ఆరాధన చేసిన దానిని బట్టి పని చేశారు. దేవుని మందిరంలోకి వచ్చి, ఇది దేవుని యొక్క తోట, ద్రాక్ష తోటలో మనమందరము జత పనివారులం. ఎవరెవరు ఏ పని చేస్తారో ఆ పనిని బట్టి దేవుడు జీతమిచ్చును గాక. ఆమేన్. అందుకంటున్నాడు కీర్తనకారుడు నూట నలభై మూడో కీర్తన మొదటి చరణంలో చదవండి. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము, నీ విశ్వాస్యతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము. ఇక్కడ మూడు విషయాలు, మూడు భాగాలు అక్కడ ఉన్నాయి. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, ఇది మొదటి భాగం. రెండవది నా విన్నపములకు చెవియొగ్గుము. మూడవది నీ విశ్వాస్యతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము. ఉత్తరం అంటే జవాబు, ఆన్సర్. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ మూడు సంగతులు. ఈ మాటలు చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే ఇశ్రాయేలీలను పరిపాలించుతున్నటువంటి దావీదు. ఈ మనుషులు కానీ, కులస్తులు కానీ, బంధువులు కానీ, ఈ సైన్యాధిపతులు కానీ, పీఠాధిపతులు, మఠాధిపతులు కానీ, సైనికులు కానీ నా ప్రార్థన ఆలకించరు. నీవైతే నా ప్రార్థన ఆలకిస్తావు, నా విన్నపాలు ఆలకిస్తావు, నాకు నీవైతే ఉత్తరం ఇస్తావు. అందుకే నీ మందిరానికి వచ్చి, నీ సన్నిధికి వచ్చి నేను ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఎలా ప్రార్థిస్తున్నాడు? ఐదవ వచనం చదవండి.
పూర్వదినములు జ్ఞాపకం చున్నాను, నీ క్రియలన్నీయు ధ్యానించుచున్నాను.
ఆ ఆ ఆ చూడండి, పూర్వదినములు జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఈనాడు చాలా మందికి పూర్వ దినాలు జ్ఞాపకం చేసుకోలేరు. పూర్వకాలంలో గతంలో ఎలాగున్నాం మనం? పూరు గుడిసెలు, చుట్టు గుడిసెలు. చుట్టు గుడిసెలు అనేది మీ ఏరియాలో నేను చూశాను. మా ఏరియాలో అయితే మిత్తి అటక ఇల్లు, తాటాకి ఇల్లే కానీ మిత్తులుంటాయి. ఏమిటి ఈ ఏరియాకి వచ్చిన తర్వాత సుట్టి గుడిసెలు చూసా. కంది తడికలతో సుట్టి గుడిసెలు వేసుకుని అందులో వంట చేసుకుని అందులో పడుకుని పూర్వదినాలు కరువు అనిపించాం, పూర్వదినాలు దరిద్రత అనిపించాం, పూర్వదినాలు కష్టాలు అనిపించాం, పూర్వదినాలు శ్రమలు అనిపించాం. దావీదు కూడా పూర్వ దినములు ఎక్కడున్నాడు? గొర్రెలను కాసుకుంటున్నాడు. తండ్రి అన్నలే స్వార్థపరులై, అన్నలేమో మిలిటరీలో సైన్యాధిపతులుగా, ఎవరి సైన్యాధిపతులుగా పెట్టారు. వారు మిలిటరీలో జాబ్ చేస్తున్నారు. తండ్రి అన్నాడు, నువ్వు మిలిటరీలో పనిచేయు, గొర్రెలు కాసుకోరా. ఏం కాసుకోరా? గొర్రెలు కాసుకోరా. అన్నదమ్ములు కూడా తమ్ముడు ఏమైనా లాగారా? మిలిటరీలోకి లాగారా? లాగలేదు. నువ్వు గొర్రెలు కాసుకోవడానికే పనికొస్తావు పో. పూర్వదినాలు జ్ఞాపకం చేసుకున్నాడు దావీదు. నేను గొర్రెలు కాసుకుంటున్నాను, అరణ్యములో ఎండకు ఎండాను, వర్షానికి తడిశాను, మంచుకు చలికి వణికాను. ఆ దినాలు జ్ఞాపకం చేసుకుని ఆ రోజుల్లో నా పైన ప్రేమ చూపి, నా పైన కనికరం చూపి, నా పైన దయ చూపిన ఆ దేవుని యొక్క ప్రేమ, ఆ దేవుని యొక్క దయ దరిద్రతలో నుంచి నన్ను ధన్యుడిగా చేసింది. దేవుని స్తోత్రం. అందుకే అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని. మరి మనం ఎలా ఉన్నాం? వాక్యం బాగానే చదువుతున్నా, మర్చిపోతున్నామా? ఎన్ని ఉపకారాలు చేశాడు, ఎన్ని మేలులు చేశాడు, ఏ విధంగా మనలను అభివృద్ధి పరిచాడు అని మర్చిపోతున్నామా? దేవుని ప్రజలారా, అందుకే పూర్వదినాలు జ్ఞాపకం చేసుకుంటున్నాను అంటున్నాడు. మనము కూడా ఒకసారి పూర్వదినాలు జ్ఞాపకం చేసుకుంటే నిజమైన భక్తి చేస్తాం, యథార్థమైన భక్తి చేస్తాం, ఆత్మ సంబంధమైన భక్తి చేస్తాం, విశ్వాసంతో కూడిన భక్తి చేస్తాం. శనివారం గుడి మానేసి ఇళ్లలో పడుకోం, బుధవారం ప్రార్థన మానేసి ఏమండి ఆ ఊరు ఈ ఊరు వెళ్ళాం, ఆదివారం క్రైస్తులాగా.